శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ 17వ సర్గ. శ్రీరాముడు తనను నేలగూల్చినందులకు వాలి ఆ ప్రభువును అధిక్షేపించుట. శ్రీరాముడు తన తీవ్రమైన బాణముతో కొట్టగా యుద్ధమునందు నిగ్గుతేలిన వాలి మొదలు నరికిన వృక్షము వలె నేల కొరిగెను. మేలిమి బంగారు ఆభరణములను ధరించిన వాలి త్రాళ్ళు విప్పివేసిన ఇంద్రధ్వజము వలె అవయములన్నీయును నేలకు తాకున్నట్లుగా పడిపోయెను. వానరులకు ప్రభువైన వాలి భూమిపై పడిపోవటతో అతని రాజ్యము చంద్రుడు లేని ఆకాశము వలె కళదప్పెను. ఆ మహాత్ముడు నేలపై పడినప్పటికీ బలపరాక్రమములు, శోభ, ప్రాణములు అతని దేహమును విడిచిపెట్టలేదు. వజ్రములు పొదగబడిన ఇంద్రదత్తమగు ఆ బంగారు దండ వానర ప్రభువు యొక్క ప్రాణములను, బలమును, తేజస్సును కాపాడెను. బంగారు మాలతో ఒప్పుచున్న మహావీరుడుగా వాలి సంధ్యా సమయమునందలి ఎర్రని కాంతులతో కూడి ఉన్న మేఘము వలె విలసిల్లుచుండెను. నేలపై పడి ఉన్న వాలి యొక్క శోభ, అతడు ధరించిన మాల, అతని దేహము, దానిపై నాటుకుని ఉన్న బాణము అను మూడు రూపములుగా విరాజిల్లుచున్నది. శ్రీరాముడు ప్రయోగించిన ఆ అస్త్రము స్వర్గమునకు దారి చూపినది. అట్టి ప్రభావము గల శరము వీరుడైన వాలిని పరమపదమును పొందుటకు అర్హునిగా చేసెను. యుద్ధరంగమున పడి ఉన్న వాలి తిన్నగా కన్నులు తెరచి చూచుచుండెను. అప్పుడు అతడు మంటలు ఆరిపోగా మిగిలి ఉన్న అగ్ని వలె ఒప్పుచుండెను. పుణ్యము క్షీణించిన పిమ్మట దివి నుండి భూమికి జారిన యయాతి వలెను, యుగాంతమునందు దైవికముగా నేలరాలిన సూర్యుని వలెను విలసిల్లుచుండెను. అతడు మహేంద్రుని వలె ఎదిరింప శక్యము కానివాడు, ఉపేంద్రుని వలె సహింపరానివాడు. అతడు ఇంద్రుని వరము వలన జన్మించినవాడు, బంగారు హారమును ధరించినవాడు. అతని వక్షస్థలం విశాలమైనది. అతడు ఆజానుబాహువు, చక్కని ముఖకాంతి గలవాడు. అతని కన్నులు బంగారు వన్నె కలిగి మెరియుచుండును. అట్టి వాలిని రామలక్ష్మణులు ఆదరముతో చూసి ఆయనను సమీపించిరి. అంతట వాలి మహాబలశాలురైన రామలక్ష్మణుని చూచెను. పిదప అతడు సవినయముగా ధర్మబద్ధముగానే శ్రీరామునితో ఇట్లు పరుషవచనములను పలికెను. స్వామి, నీవు ఒక మహారాజుగారి మహాకుమారుడవు, సకల ధర్మశాస్త్రములను అభ్యసించిన వాడవు, ఉత్తమ వంశమున జన్మించిన వాడవు, సత్వగుణము కలవాడవు, పరాక్రమవంతుడవు, ధర్మ నియమములను పాటించువాడవు, అన్ని విధములుగా ఖ్యాతికెక్కిన వాడవు. నేను వేరొకనితో యుద్ధము చేయుచున్నప్పుడు నీవు నన్ను చంపి ఏమి బాపుకొంటివి? నేను విజృంభించి యుద్ధము చేయుచున్నప్పుడు నా వక్షస్థలమున బాణముతో ఎందుకు కొట్టితివి? శ్రీరాముని కనికరముతో ఆశ్రితులను కాపాడుచుండువాడు, ఎల్లప్పుడూ ప్రజల హితమునకే పాటుపడువాడు, దయామయుడు, గొప్ప ఉత్సాహ శక్తి గలవాడు, సదాచార సంపన్నుడు, చేపట్టిన దీక్షను విడవనివాడు అని సకల ప్రాణులను ఈ భూమండలమున నీ కీర్తిని గానము చేయుచుండెను. ఓ ప్రభు, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సహనము, ధర్మాచరణము, ధైర్యము, సత్యవ్రతము, పరాక్రమము, అపరాధులను దండించుట మొదలగు అన్నీయును రాజులకు ఉండవలసిన గుణములు.
ప్రభు, ఆ ఉత్తమ గుణములన్నీ నీలో ఉన్నవనియు, అంతేకాక నీవు సద్వంశమునకు చెందినవాడవనియు తలంచి నా భార్యకు తార అడ్డుపడినను వినక సుగ్రీవునితో యుద్ధమునకే వచ్చి తిని. ఇంతకు ముందు నీ దర్శనం కాలేదు. ఇతరులతో యుద్ధమున మునిగి ఉన్న నన్ను ధర్మాత్ముడైన శ్రీరాముడు దెబ్బతీయుడు అని నేను విశ్వసించి ఉంటిని. కానీ నీ బుద్ధి దారి తప్పినదని, నీవు ధర్మమును ముసుగు కప్పుకొనిన అధర్మపరుడవని, నీ ఆచార వ్యవహారములు పాపముతో కూడి ఉన్నవని, గడ్డిచే కప్పబడిన బావి వంటి వాడవని నేను ఎరుగను. బూడిదలో దాగి ఉన్న నిప్పు వలె నీవు సత్పురుషుల వేషములో ఉన్న పాపాత్ముడవు, ధర్మమును అడ్డుపెట్టుకుని లోకమున మోసగించున్నవాడవు అనియు నేను ఇంతవరకును ఎరుగను. నీ దేశమున నీ పురమున నేను ఎప్పుడూ నీకు అపకారమునే తలపెట్టలేదు, నిన్ను అవమానపరిచి ఎరగను. అట్టి నిరపరాధనైన నన్ను నీవు ఎందులకు చంపబూనితివి? నేను కాయా కసురులను తినుచో వనములో జీవించుచుండి వానరుడను, నిన్ను ఎదిరించి యుద్ధము చేసిన వాడను కాను. మరి ఒకరితో పోరాడుచున్నప్పుడు నీవు నన్ను ఎందులకు చంపబూనితివి? ఓ రాజా, నీవు ధర్మపరుని వలె జటావల్కముల వేషమును ధరించితివి. వాస్తవముగా నీవు అధర్మపరుడవు. క్షత్రియ వంశమున పుట్టినవాడు, వేదశాస్త్రమును అభ్యసించినవాడు, జ్ఞాని ఎగుటచే సంశయములు లేనివాడు, ధర్మ మార్గమును అవలంబించినవాడు ఎవడు ఇట్టి క్రూరమైన కర్మకు పాల్పడును? ఓ రామా, నీవు రాజవంశమున జన్మించిన వాడవు, ధర్మాత్ముడుగా ప్రసిద్ధి కన్నవాడవు, పైగా సౌమ్య రూపముతో ఉన్నవాడవు. కానీ అట్టి నీవు ఇట్టి క్రూర కర్మలకు ఎందుకు ఒడిగట్టిదివి? ఓ ప్రభు, శాంతగుణము, దానము, సహనము, ధర్మాచరణము, సత్యవచనము, ధైర్యము, పరాక్రమము, అపరాధులను దండించుట అనునవి మహారాజుల లక్షణములు. రామా, మేము వనములలో సంచరించిన మృగములము, ఫలమూలములే మా ఆహారములు, ఇదియే మా జీవన విధానము. నీవేమో నరుడవు, పైగా మహారాజువు. రాజ్యము కొరకును, వెండి బంగారముల కొరకును, సంపదల కొరకును సామాన్యముగా రాజులకు కలహములు జరుగుచుండును. మరి ఇప్పుడు ఈ వనమున నా నుండి ఏ ఫలమును ఆశించుచున్నావు? నీ నీతిని పాటించుట, అణుకువ కలిగి ఉండుట, దోషులను దండించుట, నిర్దోషుల ఎడ అనుగ్రహమును ప్రదర్శించుట రాజు పాటింపవలసిన ముఖ్య విధులు. వీటిని అవివేకముతో తారుమారు చేయరాదు. పాలకుల నియమములకు లోబడి ఉండవలెను, తోచిన రీతిగా ప్రవర్తింపరాదు. నీవు కామదాసుడవు, కోప స్వభావుడవు, చపలుడవు, నయ వినయాది రాజధర్మములను విచక్షణ రహితముగా నడుపువాడవు, యుక్తాయుక్తములను మరచి తోచిన రీతిగా ఇతరులను చంపెడివాడవు. ఓ నరేశ్వర, నీకు ధర్మమునందు ఆదరభావము లేదు, కార్యసాధనమునందు నీ బుద్ధి స్థిరమైనది కాదు. నీవు విశృంఖలముగా ప్రవర్తించువాడవు, కావున ఇంద్రియములకు వశుడవు. నిరపరాధినైన నన్ను నీ బాణములచే కొట్టితివి. ఇట్టి నీచమైన పనికి వడగట్టిన నీవు ఇందులకు సత్పురుషులకు ఏమని సమాధానము చెప్పెదవు? రాజద్రోహి, గోబ్రాహ్మణ హత్యలకు పాల్పడినవాడు, చోరుడు, ఎల్లప్పుడూ ప్రాణులను వధించుండేవాడు, నాస్తికుడు, అన్నింటికంటేనూ ముందుగా పెళ్లి చేసుకున్నవాడు, వీరందరికీ నరకయాతనలు తప్పవు.
చాడీలు చెప్పెడివాడు, లోభి, మిత్రద్రోహి, గురుద్రోహి మొదలగు వారు పాపాత్ముల లోకములకు పోవుదురు. ఇందు ఏమాత్రం సందేహము లేదు. ఓ రఘువీర, సత్పురుషులకు జింక చర్మము ఆసనాదులకు ఉపయోగపడును. నా చర్మం అందులకు పనికిరాదు. చమరీ మృగములు కేశములు చామరములుగా దైవ సేవలకు ఉపయోగపడును. నా రోమములు అందులకు అనర్హములు. ఏనుగుల ఎముకలు లోకమునకు ఉపయోగపడినట్లు నా ఎముకలు కూడా ఉపయోగపడవు. నీ వంటి ధర్మాత్ములకు నా మాంసఖండములు తినుటకు అయోగ్యములు. ఏవైనా అనివార్య కారణముల వలన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మాంసాహారులైనచో వారికి పంచనఖ జంతువులతో ముళ్ళపంది, కుక్కలను చంపెడి వరాహము, ఊడుము, కుందేలు, తాబేలు అను 5 మాత్రమే భక్షింపదగినవి. ప్రాజ్ఞులు నా చర్మమును గాని ఎముకలను గాని తాకనే తాకరు. నేను 5 గోళ్ల జంతువునే అయినను నా మాంసం ముక్కలు తినుటకు పనికిరావు. ముందు చూపు గల తార నా హితమును కోరుచో సత్యమును పలికినది. కానీ ఆమె మాటలు కాదని నా మూర్ఖత్వముచే ఆయువు మూడి నేను ఇటు యుద్ధమునకు వచ్చి తిని. కాకుత్స, శీలవతి అయిన యువతికి ధూర్తుడనైన పతి చేతిలో రక్షణ కరువైనట్లు నీ వంటి రాజు యొక్క పాలనలో పడిన భూమి దిక్కులేనిదగును. నీవు కపటివి, ఇతరులకు అపకారం చేయుచో జీవించువాడవు, నీచపు పనులకు చేయువాడవు, నక్క వినయము గలవాడవు. ఇటు పాపాత్ముడవైన నీవు మహాత్ముడైన దశరథ మహారాజునకు కొడుకువై ఇట్లు పుట్టితివి. శ్రీరాముడు అనడి ఏనుగు సదాచారములనడి బంధములను త్రెంచివేసినది, సత్పురుషుల ధర్మ మార్గమును విడిచిపెట్టినది, ధర్మమనడి అంకుశమును పారవేసినది. అట్టి ఏనుగు చేతిలో నేను హతుడనైతిని. నీవు చేసిన పని అనుచితమైనది. దీనిని సత్పురుషులు నిందింతురు. ఇది నీకు శ్రేయస్కరము కాదు. ఇటు అకృత్యమునకు పాల్పడిన నీవు సజ్జనుల మధ్య దీనిని ఎట్లు సమర్థించుకొందువు? ఓ రాజా, నిరపరాధులమైన మా వంటి వారి ఎడ నీ పరాక్రమమును ప్రదర్శించితివి. ఇటు నీ పరాక్రమమును నీకు అపకారము చేసిన వారి ఎడ చూపినట్లు మాత్రము నేను ఎరుగను. రాజకుమార, శక్తి సామర్థ్యములను ప్రకటించుటకు ఎదురుగా నిలిచి నీవు నాతో యుద్ధమునకు దిగి ఉండచో మరుక్షణమే నా చేతిలో హతుడివై నీవు మృత్యువు కౌగిలిలో చేరి ఉండేవాడవు. రణరంగమున నన్ను ఎవరునూ ఎదిరింపజాలరు. అట్టి నేను వేరొకరితో యుద్ధము చేయుచున్నప్పుడు మద్యపానము చేసి స్పృహ తప్పి పడి ఉన్న వానిని పాము కాటు వేసినట్లు నీవు చాటును దాగి ఉండి నన్ను దెబ్బతీసేతివి. సీతాదేవిని తీసుకుని వచ్చుటకై నీవు సుగ్రీవుని ఆశ్రయించితివి. అతని తృప్తికై నీ బాణముతో నన్ను చావు దెబ్బ కొట్టితివి. అట్లు కాక ఆ దేవి కొరకై నీవు ముందుగా నన్నే కోరి ఉండవలసినది. అప్పుడు నేను ఆ సాధ్విని ఒక్క రోజులో తీసుకుని వచ్చి నీకు అప్పగించిన వాడను. అంతేకాదు, రావణుని యుద్ధమున చావగొట్టి బంధించి అతనిని నీ ముందు ఉంచిన వాడను. రావణుడు సీతాదేవిని సముద్ర జలములలో కానీ పాతాళ లోకమున కానీ లేక మరి ఎక్కడ దాచి ఉంచినను నీ ఆజ్ఞ అయినచో మధుకైటభములు పాతాళమున దాచిన శ్వేతాశ్వ తరీ రూపమున ఉన్న వేదములను హయగ్రీవుడు తీసుకుని వచ్చినట్లుగా ఆ సాధ్యుని తీసుకుని వచ్చి ఉండేవాడను. నేను మరణించిన పిమ్మట సుగ్రీవుడు కిష్కింధకు రాజు ఒకటి యుక్తమే, కానీ యుద్ధమున నీవు నన్ను చంపిన తీరు మాత్రము పూర్తిగా అనుచితము.
లోకమునందలి ప్రాణులు ఎప్పుడో ఒకప్పుడు మరణింపవలసినదే. ఇది సహజము, అనివార్యము. కావున నా మృతికే నేను దుఃఖించుట లేదు. కానీ ఈ విధముగా నన్ను చంపుట ఉచితమని భావించినచో నీవు బావుగా ఆలోచించి నాకు ప్రత్యుత్తరమిమ్ము. మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వాలి రాముని బాణపు దెబ్బకు గాయపడిన వాడై ఇట్లు పలికిన పిమ్మట నోరు ఎండిపోయి సూర్యకాంతులతో వెలుగొందుచున్న శ్రీరాముని వైపు చూచుతూ మిన్నకుండెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండనందు 17వ సర్గ సంపూర్ణము. ధన్యవాదములు. జై శ్రీరామ్.